రైట్. ఇక బీసీలకు 4 టికెట్లు. లోక్సభపై congress ఆలోచన. ఇప్పటికే 2 సెగ్మెంట్లను అభ్యర్థుల ఫైనల్, మరో 2 స్థానాలపై ఏఐసీసీ ఫోకస్. 2 ఎస్టీ, 3 ఎస్సీలకు రిజర్వ్డ్. హైదరాబాద్ సీటుపై టికెట్ లైట్ పాలసీ. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండింటిని బీసీలకు ఇవ్వాలని ప్రాథమికంగా ఆ నిర్ణయం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నన్ను అడిగితే ఎస్సీలకు సంబంధించి ఏం చేస్తున్నారు, ఇగో ఇక్కడ రాసుకొచ్చు. లోక్సభ ఎన్నికలలో బీసీలకు ప్రయారిటీ ఇవ్వాలని congress భావిస్తున్నది. రాష్ట్రంలో మొత్తం 17 స్థానాలు ఉండగా అందులో 3 స్థానాలు ఎస్సీలకు, 2 స్థానాలు ఎస్టీలకు రిజర్వ్ అయ్యాయి. హైదరాబాద్ సీటుపై పెద్దగా ఫోకస్ పెట్టడం లేదు. దీంతో మిగిలిన 11 స్థానాలలో బీసీలకు 4 ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఉమ్మడి మెదక్ జిల్లాలోని రెండింటిని అంటే మెదక్ గాని జహీరాబాద్ బీసీలకు ఇవ్వాలని ప్రాథమికంగా నిర్ణయం జరిగినట్లుగా సమాచారం. బీసీ ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉన్న సికింద్రాబాద్, నిజామాబాద్ స్థానాలలో బీసీ అభ్యర్థులను నిలబెట్టడంపై ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తున్నట్లుగా కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఒక వ్యూహం అయితే, బీజేపీ ఇంకో వ్యూహం అయితే, congress మరొక వ్యూహాన్ని అయితే మొదలుపెట్టింది. సో ఫైనల్గా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి. ఇక చూడు, చార్మినార్ గోల్డ్ వెరీ డేంజరా, ఎందుకు ఆ పేరుతో గంజాయి చాక్లెట్ల విక్రయం. ఒడిస్సా నుంచి తెలంగాణకు పాఠశాల విద్యార్థులే టార్గెట్. 2 నెలలలో 4 గ్యాంగుల అరెస్టు. స్పెషల్ ఫోకస్ పెట్టిన పోలీసులు త్వరలోనే బాలాసోర్కు ప్రత్యేక బృందాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇగో తల్లిదండ్రులకు చెప్తున్నా ఏమని అంటే, మీ పిల్లలు ఏం తింటున్నారు, ఏం కొంటున్నారు, ఏడి పోతున్నారు అనేది మీరు చూడాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా దయచేసి పిల్లలకు చాక్లెట్లలో కూడా గంజాయికి సంబంధించి కూడా వస్తున్నది. దానివల్ల పిల్లల ఆరోగ్యం కూడా దెబ్బతింటది. ఆ తర్వాత మనం చేయనీకి కూడా ఏముండదు. దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించండి.